సార్, ఇప్పుడు వేరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మనం చూసుకున్నట్లయితే మళ్ళీ ఐప్యాక్ దగ్గరికి మళ్ళీ మళ్ళీ వాళ్ళతో వాళ్ళు ఇక కొలాబరేట్ అయ్యే పరిస్థితి చూస్తున్నారని చాలామంది చెప్తున్నారు. గతంలో ఐప్యాక్ వల్లే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో దూరంగా ఉన్నారు, మళ్ళీ వాళ్ళతో ఎందుకు మళ్ళీ మమేకం అవుతున్నారు అంటే క్వశ్చన్ చేస్తున్నారు. గతంలో ఏదైతే ఐప్యాక్ అనేది ఏదైతే ఎలక్షన్ ఇది కాన్సెప్ట్ ఏదైతే డిజైన్ చేశారో ఐప్యాక్ అనేది, అక్కడ ఫలానా వ్యక్తి ఓడిపోతాడని తెలిసి కూడా గెలిచాడు, గెలిచి మరి స్టేట్మెంట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ ఓడిపోతాడని తెలిసి కూడా అక్కడ కింద పైసా వ్యక్తి వాళ్ళు మార్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఆయన గెలుస్తాడని ఈ టైప్ అబద్ధమైన ఏదైతే ఐప్యాక్ సర్వే చేసిందో ఇప్పుడు మళ్ళీ వాళ్ళతో మమేకమై ట్రావెల్ చేయబోతున్నారని టాక్ వినిపిస్తుంది. ఇప్పుడు జగన్ చాలామంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎందుకు మళ్ళీ ఐప్యాక్ దూరంగా ఉంచండి అని వీళ్ళందరూ చెప్తున్నారు.
ఇందులో వాస్తవం ధృవీకరించేదాకా నేనైతే మాట్లాడను. రెండో పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అనే క్యారెక్టర్ ఎవరికైనా అర్థమైతే దూరం నుంచి చూస్తేనే అలా ఉంది, దగ్గర ఉన్న వ్యక్తులకి మనకన్నా ఎక్కువ తెలుస్తుంది.
అవును.
ఒక విషయం అయితే ఆయన స్థితప్రజ్ఞుడు. ఒక తప్పుని మళ్ళీ అదే మొండిగా తప్పు చేసే కార్యక్రమానికి తెరలేపడు. ఇది క్విక్ లెర్నర్. మీరు గతంలో మీరు గమనిస్తే రెండు వేల పద్నాలుగులో వాళ్ళ నాన్నగారి సింపతి లేదంటే ఈ ఈ తెలుగుదేశాన్ని ఛాలెంజ్ చేసుకుంటూ ఆయన ఎలక్షన్కి వెళ్ళిపోయాడు. స్ట్రాటజీయా without strategy, whatever you name it as, but yes confine to sixty seven seats. ఆ రోజు నుంచి నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ పైన జస్టిఫై చేసుకుంటూ వస్తున్నాడు. మీరు జాగ్రత్తగా లాజిక్ వినండి. రెండో ప్రభుత్వం నూట యాభై ఒక్క స్థానాలకు వచ్చాయి. మూడోసారి ఐప్యాక్ అన్నాడు, చెత్త ఎక్స్క్యూజెస్ these are all. ఇప్పుడు మిమ్మల్ని జర్నలిజం చదివించారండి మీ ఇంట్లో, లేదు సార్ నేను సివిల్ ఇంజనీర్ పని చేస్తానని మీరు వచ్చి చేశారు అనుకోండి, నీ వయసు ఎందుకురా వేస్ట్ చేసుకున్న జర్నలిజం చదివి అంటే, లేదు లేదు నేను సివిల్ ఇంజనీర్ చదివాలి, నేను వచ్చిన తర్వాత ఒక ఛాలెంజ్ ఉంది అన్నారు అనుకోండి. అప్పుడు మీరు దానికి అడాప్టబిలిటీ ఏం కావాలి? షార్ట్ కట్ మెథడ్లో నేను సివిల్ ఇంజనీర్ అవ్వడానికి ఏం చదవాలి, ఏం చేయాలన్న దాన్ని మీకు ఇప్పటిదాకా చదువుకున్న టైంని, స్టిపులేటివ్ టైంని వీటిలన్నింటినీ కోఆర్డినేట్ చేస్తూ ఇక్కడ పొట్టకూటి కోసం కష్టపడుతూ తర్వాత దాన్ని జస్టిఫై చేసుకున్నారు అనుకోండి, that's a successful module. నేను నిన్న ఒక యూట్యూబ్లో చిన్న వీడియో చూసాను, చిన్నపిల్లడిది, వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది వాడికి, నాకు చాలా బాగా నచ్చింది అది రియల్లీ. వాడు అంటాడు, అమ్మ నాకు చదువు ఎక్కట్లేదు అంటాడు. అంటే ఏం బిడ్డ, లౌక్యం తెలుసుకుని మనం బతకడం నేర్చుకోవాలి, ఎలా బతికేమన్నది కూడా ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు దానికి పుల్లు సింహాలు ఉంటాయి, అవేం చదువుకున్నాయని, బట్ the dictate terms అన్నట్టుగా ఉంది ఆ కాన్సెప్ట్ అన్నమాట. సో అట్లా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవరో చెప్తే ఏదో ప్రలోభాలకి లొంగిపోయే మనిషి అనుకుంటా అప్పటి టైంకి ఆయనకి పార్టీ పెట్టకమునిపే కేంద్ర క్యాబినెట్లో ఏదో పడేస్తారు చిన్న పోస్టు, మాధవరావు సింధియా వీళ్ళందరిలాగా, జ్యోతిరాదిత్య సింధియా అలాంటి వాళ్ళలాగా, సచిన్ పైలట్ లాగా. చూడండి, సచిన్ పైలట్ కష్టం అంతా అది, ఆ గెహ్లాట్ గారిని కూర్చోబెట్టి దమ్మిడికి పనికిరానాడు, భ్రష్టు పట్టించిన రాష్ట్రాన్ని. అలాంటివి జగన్మోహన్ రెడ్డితో బెబే రాజకీయాలు కుదరవు. ప్లీజ్, ఆయనే ఒక టింక్ ట్యాంక్ అండి. ఆ టింక్ ట్యాంక్లో ఎలా ఉంటుందంటే, మీరు అన్నట్టు కొంతమంది వ్యక్తులను ఎక్స్పెరిమెంటల్ చేస్తాడు అతను. ఉదాహరణకి ఆదిమూలపు సురేష్, మేరుగు నాగార్జున, లేకపోతే కొడాలి నాని, వల్లభనేని వంశీ, మీరు జోగి రమేష్, వీళ్ళందరివి ఇంక్లూడింగ్ రోజా. కొంతమంది చెప్పాలంటే all arrogant attitude and some deliberations కదా. బట్ అతని తరఫులో అతను ఏం చేయాలో పనిష్మెంట్ చేసుకుంటూ వచ్చాడు.
ఎలా సార్ పనిష్మెంట్ అంటే?
చెప్పాలంటే కొడాలి నాని విషయం చెప్తా, నేను చాలాసార్లు చెప్పా కూడా, మాట సరిగ్గా లేదు. బీయింగ్ ఏ మినిస్టర్ సరిగ్గా మాట్లాడలే, మిషనరీ ఉంచాడు, మినిస్టర్ ఉంచాడు, తీసేసాడు.
తీశారు.
అతను మళ్ళీ చెప్పాలంటే is die hard to Jaganmohan Reddy కదా. ఆ మాటకు వస్తే బొత్స సత్యనారాయణ గారిని, పెద్దరెడ్డి గారిని కొంతమందిని అయితే కంటిన్యూ చేశాడు కదా, ఇంక్లూడింగ్ ఆదిమూలపు సురేష్ ఇలాంటి. ఆదిమూలపు సురేష్ అనే వ్యక్తి కూడా నాకు తెలుసు ఇండివిజువల్గా అక్కడ ఎంత డ్యామేజీలు జరిగేవని. మేరుగు నాగార్జున టాలరెన్స్ అంటాను. టాలరెన్స్ తర్వాత ఏముంటుందంటే తర్వాత ఏముంటుందో నా భూత నా భవిష్యత్తు, you can't imagine. That is what Jaganmohan Reddy is. ఎందుకంటే ధిక్కారం ఎదిరించడం అన్నది మొదలైతే సోనియా గాంధీకే దిక్కులేదు సార్.
అవును.
మీకు అర్థమవుతుంది సార్, it doesn't mind. నాకు ఒకడు పులివెందుల్లో మంచి మిత్రులు ఉన్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ అతన్ని సాక్షి ఛానల్ ఇవన్నీ సీజ్ చేసేస్తున్నారు అసెట్స్లు. అప్పుడు ఈడీ అతను చెప్పాడు, అతను ఒక ఒక సమూహాన్ని అడ్రస్ చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. పరిగెట్టుకుని వచ్చి, అన్న it leads to arrest ఇప్పుడా అన్నాడు. Maybe tomorrow or day after అయినప్పుడు, అప్పటిదాకా మనం ఏం చేయాలన్నది చాలా ఇంపార్టెంట్ అన్నాడు. ఇది అత్యంత ఆత్ముడు అతనికి. అతన్ని చెప్తే నేనే I was shocked. ఎందుకంటే కొంతమందిలో నాయకత్వ లక్షణాలు ఎలా ఉంటాయంటారండి, ఇన్హెరెంట్గా ఉంటాయి. అందులో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ప్రజ ప్రజల్లోంచి ఎమర్జ్ అయిన లీడర్ అతను. మీకు ఎందుకు చెప్తానంటే, his journey started with ఒక పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి హయ్యెస్ట్ మెజారిటీతో నా భూతో నా భవిష్యత్తును గెలిచినవాడు. ఒక రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ, ఆయనకి కొడుకు కూతురు అంటే ఇద్దరు అంటే పంచప్రాణాలు, ఏం చేసినా ఎత్తుకెత్తుకుంటాడు ఆయన. అలాంటి క్యారెక్టర్ ఉన్న అతను నాన్నగారి షేడు లేదంటే పులివెందుల డిఫరెంట్ డైమెన్షన్స్తో చేసే రాజకీయాలు, అంటే రాయలసీమ రాజకీయాలు, ఇవేవీ లేకుండా ఒక డిఫరెంట్ స్ట్రాటజీతో రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్స్కి వెళ్ళాడు. ఓటమి చవి చూశాడు అధికారం లేకుండా. When it comes to two thousand nineteen homework చూడండి, అసెంబ్లీలో కూర్చుని కుచిటాపాల కబుర్లు చెప్పి మనం ఏం మాట్లాడినా అవహేళన, మనకి ఛాన్స్ ఎవరు? రియలైజేషన్. Then concept ఏంటి నెక్స్ట్? కాన్సెప్ట్ ఓరియంటెడ్ గురించి నేను చాలాసేపు మాట్లాడుతుంటాను. మన ఓరియంటేషన్ క్లాసెస్ ఉంటాయి చదువుకుంటున్నప్పుడు కాన్సెప్ట్ని డ్రైవ్ చేస్తారు మనకి. ఆ కాన్సెప్ట్ డ్రైవింగ్లో ఏంటంటే ఇది ప్రజాస్వామ్యం, ప్రజలు నన్ను రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిగాను లేదంటే ఏదో గుర్తించి నాకు అవకాశం అంటే ఒకసారి పార్లమెంట్కి లేకపోతే మహా అయితే అపోజిషన్ కూర్చోబెడతారు, రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పినా లేదంటే నేను అనే ఐడెంటిటీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. అక్కడ ఆయనకు వచ్చిన రియలైజేషన్ అంటే I have no identity and what is my identity? Y S R C P. As far as Rajasekhara Reddy గారి అబ్బాయిగా అతను ఎవరు, అది శిలాశాసనం, రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి ఆయన. బట్ రాజశేఖర రెడ్డి గారి అబ్బాయికి రాజశేఖర రెడ్డి గారి క్వాలిటీస్ ఉన్నాయా లేకపోతే రాజశేఖర రెడ్డి గారి కన్నా ఎక్కువ ఉన్నాయా? ఇవన్నీ ప్రజలకు కంపారిజన్ ఇవ్వడానికి రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిగా నిజంగా ఆయన ప్రస్థానం స్టార్ట్ చేస్తే ఇక్కడ మా మర్రి శశిధర్ రెడ్డి, నెక్స్ట్ అక్కడేమో జ్యోతిరాదిత్య సింధియా, సచిన్ పైలట్, ఇలాంటి వల్ల మిగిలిపోయి ఉంది చరిత్ర. But his identity is been made by the people. ఆ డెమోక్రసీలో బ్యూటీ ఏమంటుందంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర ఉంది, సక్సెస్ స్టోరీ చూడండి, ఇమీడియట్గా is in is in the government. ఇప్పుడు లోకేష్ పాదయాత్ర ఉంది, successfully they are into the government. అంటే ప్రజలతో నిత్యం అనుసంధానించుకుని సత్సంబంధాలు నిలపుకొని మా విధానాలు ఇవన్నీ ప్రజల్ని కన్విన్స్ చేయవలసిన బాధ్యత మన మీద ఉంటుంది.
అవును.
అప్పుడే ప్రజల యాక్సెప్టెన్స్ ఉంటుంది. ఇది లేకుండా మంత్రదండం పెట్టి నేను అధికారంలో కూర్చుని నవరత్నాలు ఇస్తానన్నా, నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారికి ఏమి అభివృద్ధికి హైటెక్ సిటీ ఇట్లన్నీ ఆయనే చెప్తున్నా, ఇన్స్టంటేనియస్గా యాక్సెప్టెన్స్ యాక్సెప్టెన్స్ ఎలా వస్తుంది? ప్రజల్లో మమేకం అయితేనే కానీ, లేదా ప్రజలకి ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పని twenty four by seven convince చేస్తేనే కానీ.
హ్మ్.
ఈ రెండు ఈ రెండు టర్ములు కంపారిజన్ చూసుకోండి మీరు. సో ఇవి తెలిసిన మాలాంటి చిన్నవాడికి నీలాంటి జర్నలిస్ట్కి క్వశ్చన్ చేస్తున్నావు, నేను ఆన్సర్ చెప్తున్నాను. ఒక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్లని లీడ్ చేసే ఒక పార్టీ అధినాయకులకి ఈ బేసిక్స్ లాజిక్స్ తెలియకుండా ఉంటాయి. ఇప్పుడు ఎంతో నేను పాతిక పస్తాలు జనసేన గురించి చెప్తూ ఉంటాను. బీజేపీ తెలుగుదేశం ఒక గుణపం అయితే బండరాయి బీజేపీ, దాని కింద ఒక గులకరాయి పెట్టి పవన్ కళ్యాణ్ లెటర్తో మెడ్డిస్తే ఖచ్చితంగా పని అవుతుంది, బండరాయి తగులుతుంది. ఆ కాన్సెప్ట్లో గులకరాయి అవడానికి he has మలడౌన్ ఎవరు? Pawan Kalyan. Otherwise I will never get the power అని, లేకపోతే కేఏ పాల్లాగే ఉండిపోవాలి నా జీవితం అని. ఈ రియలైజేషన్ ఎప్పుడు వస్తుందంటే ప్రజాస్వామ్యంలో ప్రజలతో ఇంటరాక్ట్ అవుతాం. కంపేర్ మీరు చూడండి, రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన రెండు వేల పంతొమ్మిది దాకా జనసేన పార్టీ మూవ్మెంట్స్ వర్సెస్ రెండు వేల పంతొమ్మిదిలో ఇండిపెండెంట్గా నిలబడి ఓడిపోయిన పార్టీ వర్సెస్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ఆ స్టిపులేటివ్ టైంలో లాస్ట్ వన్ టూ ఇయర్స్లో జనసేన ప్రిపరేషన్ చూడండి.
హ్మ్.
అంటే at least with realization stages వైజ్లో మీరు గమనిస్తే మనం రాష్ట్రం అంతా నిలబడిన మనతో కాదు, యాభై అరవై తీసుకున్న అంత సామర్థ్యం మనకు లేదు. ఎన్ని ఇచ్చినా దాంతో వీళ్ళిద్దరితో కలిస్తేనే కానీ ప్రధానికి నాగలు ఉంటుందండి.
హ్మ్.
ఇప్పుడు అది పెట్టి దున్నేయాలంటే ఇంట్లో వాళ్ళైనా భార్య పిల్లలైనా కాడెత్తుకోవాలి, లేకపోతే రెండు ఎడ్లైనా ఎత్తుకోవాలి, లేదంటే నాగలు పెట్టి దున్నలేం కదా.
అవును.
సో అట్లాంటప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఏమని పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రియలైజేషన్, ఓ బీజేపీ ఒక తెలుగుదేశం అక్కడ ఎడ్డు కడితే నేను నా నా వ్యవసాయం నా ఎకరం మడు నాలుగు మళ్ళు ఇరవై ఒక్క మళ్ళైనా నేను దున్నుకోగలను అనుకోగలిగాడు. ఇది రియలైజేషన్. అట్లా జగన్మోహన్ రెడ్డికి కూడా తప్పుల్లోంచి రియలైజేషన్ రాకుండా ఉండడు. అందుకే మీరు రీసెంట్ పాస్ట్లో అతని మూమెంట్స్ చూడండి, ఊ అంటే అంటే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నాడు.
అవును.
That is first realization. ఎందుకంటే ఇష్యూస్ బేసిస్గా ఇన్స్టంటేనియస్గా అడ్రస్ చేయకపోతే వచ్చే కాన్సిక్వెన్సెస్ అతను రియలైజ్ అయిపోయాడు. రెండోది, స్పాంటేనియస్గా నియోజకవర్గాలకు ఇన్ఛార్జ్లు వేసుకుని పరిగెడుతున్నాడు.
అవును. ఇప్పుడు
అంటే సైన్యాన్ని రెడీ చేసుకుంటున్నాడు. ఒక సైన్యాధిపతిగా, ఒక అధికారిగా, సైన్యాధిపతిగా మొత్తం శ్రేణులు సమాయత్తం చేసుకుంటున్నాడు. ఇష్యూ బేసిస్లో పరిగెడుతున్నాడు ప్రజల్లోకి. ఇంటరాక్షన్ ఎప్పుడైతే పెరుగుతుందో కోఆర్డినేషన్ పెరిగిపోతుంది.
పబ్లిక్ కూడా
సో అంచేత అప్పుడు మధ్యలో వచ్చి పకోడిగాడు వచ్చి వీళ్ళందరినీ ప్రజాస్వామ్య ద్రోహులు అంటాను సార్.
హ్మ్.
నేను నా దృష్టిలో ఈ సెఫాలజిస్టుల రూపంలో పొలిటికల్ పార్టీ కన్సల్టేషన్స్ ఇచ్చే వాళ్ళందరూ ప్రజాస్వామ్య ద్రోహులు.
హ్మ్.
ఎందుకంటే ప్రజలతో అధినాయకుడిని మమేకం కాకుండా అయిపోయి కూడా చేసిన పని దౌర్భాగ్యం పని అదే. జగన్మోహన్ రెడ్డి అనే ఒక టాలెస్ట్ పర్సనాలిటీ, ఒక ముఖ్యమంత్రి చైర్లో ఆయన్నే ప్రజల్లో కలవనేకుండా చేసిన దరిద్రులు.
హ్మ్.
మీకు అర్థమవుతుందా? సేమ్ సినారియో. అది ఎప్పుడైతే one to one relation cut అవుతుందో ప్రజలకి అతనికి సత్సంబంధాలు అంటారు. ఆ దాంట్లో ఏమవుతుందంటే బ్రిడ్జెస్ క్రియేట్ చేసి దాని మీద నడుచుకెళ్ళిపోవచ్చు అంటే మోడీ గారు స్పేస్ టెక్నాలజీ లాగే ఉంటారు రోడ్లు, అవి ఎప్పటికైనా డెంట్లు పడతాయి. సో దీంట్లోంచి మనం సక్సెస్ చూసుకోవాలి అనుకున్నప్పుడు నాయకుడు నాయకత్వ లక్షణాలని పుణికిపుచ్చుకోవడానికి నిన్ను నాయకుడిని తయారు చేసిందే ప్రజలు అన్నది అవగతమైనప్పుడు ఈ ఐప్యాక్లు, టీ ప్యాక్లు, పో ప్యాక్లు ఎందుకు పనికిరావు?
సార్ ఇదే ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలందరూ ఆయన అధికారంలో ఉన్న తర్వాత రాజశేఖర రెడ్డి గారితో కంపేర్ చేశారు అని చాలామంది అన్నారు. అందుకనే ఆయన రాజశేఖర రెడ్డి గారిని అంత ఆ స్థాయి వ్యక్తిని టచ్ చేయలేకపోయారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం పద్నాలుగు ప- పదకొండు సీట్లు ఇచ్చారని అంటున్నారు.
అది నేనైతే దాంతో ఏకీభవించాను.
అంటే ఇప్పుడు ఆయన కేతిరెడ్డి గారు కూడా అన్నారు రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారితో కంపేర్ చేశారని.
నేను చెప్తుంది అదేనండి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారితో కంపేర్ చేశారనడానికి ఇది కాంగ్రెస్ పార్టీ కాదు, ఇట్స్ కన్ఫైన్డ్.
అంటే ఒక వ్యక్తిని ఒక వాళ్ళ నాన్నగారితో కంపేర్ చేశారు అన్నారు.
నేను చెప్తున్నాను అదే సార్. ఇప్పుడు మానస పుత్రికలు అని కొన్ని ఉంటాయి. నవరత్నాలు జగన్మోహన్ రెడ్డి గారు మానస పుత్రికలు, జగన్ రాజశేఖర రెడ్డి గారిది ఒక ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఉచిత కరెంట్ కానీ, ఇవి ఎప్పటికైనా ప్రజల్లోకి తీసుకెళ్లే విధానం అక్కర్లే, దాని పబ్లిసిటీ అక్కర్లే.
ఉమ్. అవును.
ఫలాలు అనుభవించినోడు ప్రతి ఒక్కడు ఒక మార్కెటింగ్ క్యాంపెయిన్ అయిపోతాడు. ఇది ఇతనికి ఏమైందంటే దళారీ వ్యవస్థ అంటే వాలంటీర్ వ్యవస్థ కానీ ఇలాంటి వ్యవస్థలు త్రూగా ఇదే కార్యకర్త కనుక ఈ నవరత్నాల పథకాలు చేసి ఉంటే కార్యకర్తక జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ చరిత్రలో భూతన భవిష్యత్తు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే దళారు వచ్చాడో in between you and me, దళారు దళారు బుద్ధి చూపించాడు ఇవాళ.
అవును.
ఇప్పుడు వాలంటీర్ ఈల్డ్ అయ్యాడు. ఈల్డ్ అవ్వడం వల్ల ఏమైంది? ఇప్పుడు మీకు ప్రాథమికంగా ఒక అవగాహన ఉంటుంది సార్. నేను ఇద్దరు కెమెరామెన్లతోనూ నేను ఒక ఆఫీస్ బాయ్తో నేను కోఆర్డినేట్ చేసుకోవాలని ఇంటర్వ్యూ కాన్సెప్ట్ అనుకోండి. వీళ్ళిద్దరూ ఎందుకండి మీకు కెమెరాలు ఆన్ చేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇప్పుడు క్వశ్చన్ అడిగిన తర్వాత ఖాళీగానే ఉంటారు కదండి, మీకు ఆఫీస్ బాయ్ ఎందుకండి, వాటర్ బాటిల్ తెచ్చి మీరు పెట్టుకోలేరా అన్నప్పుడు ఏమవుతుందంటే మీ మైండ్ సెట్టే మారిపోతుంది. అహంకారం అంటే ఫస్ట్ మీకు ఈగో దెబ్బతింటుంది.
అవును.
ఏమని, what is this nonsense, నేను యాంకర్గా కూర్చున్నాను, నాకు ఈ హ్యాండ్స్ అవ్వకపోతే నేను ఎలా పనిచేస్తాను, నాకు ప్రతి నిమిషం దాని మీద టెన్షన్ ఉంటుంది, కెమెరాలు పనిచేస్తున్నాయి లేదు. టాపిక్ డైవర్ట్ అయిందా?
అవును.
ఇదే డైవర్ట్ అవ్వకుండా మిమ్మల్ని యాజ్ యూజువల్ సెటప్ వెళ్తున్నారు అనుకోండి, flow will go on. So monotony ఎప్పుడైతే బ్రేక్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి ట్రై చేశాడు, ఎందుకంటే సంక్షేమ ఫలాలు ప్రజలకు అందాలి, ప్రజలకి నేను మధ్యలో రాజకీయ పార్టీలో ఏమవుతుందంటే ఎలక్షన్స్ టైంలో ఒక అభిమానంతో స్వచ్ఛందంగా వచ్చే ప్రజలు, అవును కదా, వాళ్ళు twenty four by seven entertain చేయలేరు ఎవరు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళకి టైం ఇవ్వలేరు.
అవును.
మహా అయితే ఓ నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రజలకు ఒక కొంత టైం మాత్రం ఇస్తాడు. అప్పుడు ఏం చేశాడంటే, ఎలాగో నాకు వీళ్ళు సర్టన్ పర్సంటేజ్ ఉన్నారు కాబట్టి మిగిలింది నేను ఒక దళారు వ్యవస్థ, నాకు తెలిసి అయితే ఈ వాలంటీర్ వ్యవస్థ త్రూగా పనులు చేస్తున్నాను.
హ్మ్.
మళ్ళీ ప్రజలు గుడ్ గవర్నెన్స్ చూసి నాకు ప్రభావితం అవుతారు అన్న దగ్గర నీకు మార్కెటింగ్ క్యాంపెయినర్లు, నీకు కార్యకర్తలు.
హ్మ్. అవును.
సక్సెస్ నెరేషన్ ఎప్పుడు ఏ పార్టీకైనా, ఇప్పుడు ఉదాహరణకి జన్మభూమి కమిటీలోనే మళ్ళీ గిర్రని తిరిగి మళ్ళీ జన్మభూమి కమిటీలతోనూ నా వాళ్ళతోనే నేను చేయించుకుంటానన్న మాటలు ఎందుకు వస్తున్నాయి తెలుగుదేశం నుంచి?
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే పార్టీకి పార్ట్ అండ్ పార్సల్స్ చేస్తున్నారు కార్యకర్తలు. అందుకే నేను నాని గారు మాట్లాడుతూ కూడా బాగా మాట్లాడారు ఆయన, మా కార్యకర్తల యొక్క సామర్థ్యం మాకు తెలుసు, కానీ బెస్ట్ యూటిలైజేషన్ కాన్సెప్ట్ ఇవ్వలేదు. బెస్ట్ యూటిలైజేషన్ కాన్సెప్ట్ ఇన్హెరెంట్గా ఉన్నది బయటకు తేవాలి, దానికి నాయకుడు ముందుకు రావాలి, అదే జరుగుతుంది.
ఓకే.
మంచిది. ఐప్యాక్లు టీప్యాక్లు మళ్ళీ డిలీటెడ్ క్వశ్చన్స్ అవి.
Thank you sir, మా హిట్ టీవీకి వచ్చినందుకు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.